హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పాల మీద మేడ కాదు, పెరుగు మీద అనమాట. ఇగోండి ఇంత అయింది. ఇగోండి 2 బాక్సుల నిండా. ఇది వచ్చేసి ఒక 20 డేస్ అండి. ఇది మిక్సీకి వేస్తాను, ఎలా వేస్తాను ఏంటనేది చూడండి. ఇగోండి ఫ్రెండ్స్, ఇదైతే నేను మిక్సీలో వేస్తున్నాను అనమాట. ఎంత వస్తుందో చూడాలి. అది మిక్సీ పడదాము, 2 టైమ్స్ పడదామండి. ఇది 2 గిన్నెల్లో ఉంది కదా. ఇగోండి ఇదైతే మిక్సీ పట్టేస్తా ఇప్పుడు. ఇగోండి ఫ్రెండ్స్, ఇదైతే వచ్చేసింది. ఇప్పుడు ఇగోండి ఫ్రెండ్స్, మిక్సీకి అయితే పట్టాను. చూస్తున్నారు కదా, వెన్నపూస అయితే మంచిగా తేలిందండి. ఇప్పుడు ఇది ఒక వేరే గిన్నెలో తీసుకుందాము. ఇంకా దీంట్లో కొన్ని చల్ల వాటర్ వేస్తే మొత్తం పైకి తేలుతుందండి బాగా. ఇగోండి ఫ్రెండ్స్, ఇది వేరే గిన్నెలోది, ఇది కూడా వేసేస్తున్నాను. ఈ మీగడంతా వచ్చేసి ఒక 20 డేస్ దండి. ఇగో ఎంత బాగా వచ్చిందో చూడండి. చూస్తున్నారు కదా, ఇగోండి ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు ఇది దాంట్లోకి తీసేసుకుందాము. ఒకవేళ గిన్నెలు జిడ్డులాగా అనిపించినాయి అనుకోండి, జస్ట్ కొన్ని వాటర్ వేడి చేసి వాటి మీద వేసేస్తే ఆ జిడ్డు అంతా పోతుంది. మీరు ఎలా ఇలా మిక్సీ పట్టినప్పుడు మీరు ఆ గిన్నెలు ఎలా కడుగుతారనేది కామెంట్ చేయండి. ఇగోండి ఇవి చల్ల వాటరు ఫ్రిడ్జ్లో పెట్టాను, ఐస్ కూడా గడ్డ కట్టేసింది. దీంట్లో కొన్ని వేద్దామండి. ఈ వాటర్ వేసి ఒక నిమిషం అలా వదిలేద్దాము. ఇగోండి చల్ల వాటర్ వేయగానే చూసారా, ఇగోండి అంత పైకి వచ్చేస్తుంది. ఒక్క నిమిషం వదిలేద్దామండి దాన్ని అలాగా. ఇగోండి మనం చల్ల వాటర్ వేసినాం కదా, ఆ వాటర్కి మంచిగా ఇట్లా అయిందనమాట. ఇది ఒకటికి 4 సార్లు నీట్గా కడిగి అప్పుడు మరగపెట్టుకోవాలండి. ఇగోండి వేరే గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను మళ్ళీ. ఇది కొంచెం కొంచెం తీసుకున్నాము. ఇగోండి ఇట్లా మొత్తము. ఒకప్పుడు చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు కవ్వంతో తిప్పి తీసేటోళ్ళు ఏ రోజుకి ఆ రోజు. మనం ఏంటంటే ఇంకా మన కాడ కవ్వాలు ఏం లేవు కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టి 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి అట్లా తీస్తున్నాం అనమాట. ఇదిగోండి వెన్న ముద్దలు చూడండి.
ఇదిగోండి, ఇవి నీట్గా ఒకటి 4 సార్లు కడిగి ఇంకా వేరే అట్లానే 4 సార్లు కడిగితే నీట్గా అయిపోతాయండి. ఇదిగోండి, ఫైనల్గా గిన్నెలో వేసేసుకుందామండి. ఇది కొంచెం మందంగా ఉంది. స్టవ్ ఆన్ చేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. చూసారు, అప్పుడే వేడికి కరగడం స్టార్ట్ అవుతుంది ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది కరుగుతుంది, టైం పట్టుద్దండి. పెద్ద మంట పెట్టేసి వెళ్ళిపోయి మాడగొట్టుకోవద్దు, ఎందుకంటే డబ్బులు కట్టాము, కష్టపడి చేసాం కాబట్టి. ఫ్రెండ్స్ ఇదిగోండి, చూస్తున్నారు కదా, నెయ్యి అయితే సపరేట్ అవుతుందండి దాంట్లో నుంచి. ఇంకా టైం పడుతుంది. ఫ్రెండ్స్, నెయ్యి అయితే రెడీ అయిపోతుంది చూడండి. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇట్లా మన ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకోవడం. ఇలా ఎంతమంది ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ చేయండి. నాకైతే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నురగ కూడా ఫామ్ అవుతుంది కదండి. దీంట్లో కొంచెము తమలపాకు వేస్తున్నాను, స్మెల్ కోసం చాలా బాగుంటుంది. జీలకర్ర కూడా వేసుకోవచ్చు, అలానే కొన్ని మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే అన్నీ ఒక్కసారి కాదు, ఏదైనా ఒకటి. నేనైతే తమలపాకు వేసాను. ఫ్రెండ్స్, ఇదైతే చూస్తున్నారు కదా, నెయ్యి మంచిగా అయితే కలర్ వచ్చిందండి, నురగ కూడా వచ్చేసింది. ఇదైతే నేను ఆఫ్ చేస్తున్నాను. చల్లారిన తర్వాత బాటిల్కి పోసి పెడతాను అనమాట. స్వచ్ఛమైన నెయ్యి ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది. ఇగోండి, అడుగంతా అది మనం కాగబెట్టినప్పుడు వస్తుంది కదా, అట్లా అనమాట. ఇదంతా చల్లగా అయింది కదా, బాటిల్స్కి తీసి పెట్టుకుందామండి. ఇగోండి, 2 బాటిల్స్ తీసుకున్నా, ఒకటైతే నిండుతుంది అనుకుంటున్నా, మరి చూడాలి. గ్లాస్ బాటిల్స్ ఇవి.
ఇది నీట్గా కడిగి తుడిచిపెట్టానండి. ఒక ప్లేట్ పెట్టాను, ఒకవేళ వడగట్టేటప్పుడు కింద ఏమన్నా పోతుందేమోనని జాలితోటి అయితే వడగడుతున్నానండి. ఇది నిండి ఇంకొకటి నిండితే బాగుండు ఏమో, కష్టమే, ఇదే నిండేటట్టుంది. కొంచెం ఇంకొంచెం ఉందంతే, ఇంకా కొంచెం అయింది. ఇగోండి, దీని నిండా అయింది. గ్లాస్ దాంట్లో అయితే టేస్ట్ బాగుంటుంది, అలానే స్టోరేజ్ కూడా బాగుంటుందండి. ఇంకా కొంచెం ఉంది, చిన్న దాంట్లో వేసి పెడతా. ఇగోండి ఇంకొక పుడ్డది అనమాట, కొంచెం అవుతుంది దీంట్లో. ఇగోండి ఇంత అయిందనమాట. ఫైనల్గా నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత వచ్చింది, మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది. ఎలాంటి డాల్డాలు ఏముండవు, బయట కొనుక్కుంటే డాల్డాలు అనేవి అన్నీ కలుపుతుంటారు కాబట్టి మనం పాలు వేయించుకొని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాము. మీరు ఎలా చేస్తారు ఏంటనేది కామెంట్ చేయండి. ఓకేనా friends, thank you for watching అండి.